చివరి దగ్గరకు వెళ్ళి తిరుగులేని ప్రదర్శన నిర్వహించి వరల్డ్ రికార్డులో ఈ యొక్క అనంతపురం జిల్లాకే ధీరా గిత్త అనేది ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చినటువంటి గిత్తను తయారు చేసినటువంటి ఆచార్య గారు. గట్టిగా చప్పట్లు కొట్టారు.
బ్రెజిల్ దేశస్తులే ఆ ధీరత్వాన్ని గుర్తించుకొని ఆ ఎద్దు చనిపోయిన రోజు వాళ్ళు పశ్చాత్తాపడి ఆ ఎద్దుకు సంతాప సభ కూడా బ్రెజిల్ దేశస్తులు, ఇతర దేశాలు మన దేశం కాదు, బ్రెజిల్ దేశస్తులు ఆ ఎద్దు చనిపోయిందంటే బాధపడి ఆ ఎద్దుకు సంతాప సభ కూడా ఏర్పాటు చేశారు.
మహానందిలో సైతం, మహానందిలో నారాయణ ఉదయమే చెప్పాడు. మహానందిలో పందెం కొడితే వరల్డ్ కప్ 3 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది కదా ప్రపంచ కప్. ప్రపంచ కప్పు కొట్టినంత సాటి మరి అక్కడ కూడా 3 పర్యాయాలు మొదటి బహుమతి సాధించినటువంటి ధీరును కూడా సృష్టించినటువంటి ఆచార్య గారిని సన్మానించవలసిందిగా గౌరవనీయులు పెద్దలు భూమిరెడ్డి పవన్ కుమార్ రెడ్డి గారు 10,000 రూపాయల దాత, గౌరవ భూమిరెడ్డి రామంజన్ రెడ్డి గారు 10,000 రూపాయల దాత వచ్చి మీ చేతుల మీదుగా ఓబులపతి ఆచార్య గారిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు భూమిరెడ్డి పవన్ కుమార్ రెడ్డి గారు, గౌరవ భూమిరెడ్డి రామంజన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఓబులపతి ఆచార్య గారిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆచార్య గారు,
ఓబులపతి ఆచార్య గారు, ప్రియాంక నగర్, అనంతపూర్ టౌన్.
పవన్ కుమార్ రెడ్డి గారు, భూమిరెడ్డి రామంజన్ రెడ్డి గారి చేతుల మీదుగా జత యజమానికి సన్మానం జరుగుతుంది. వారి సోదరుడైనటువంటి అలా ఇద్దరు ఉన్నారండి. చిన్న రైతన్న కూడా వచ్చే జతండి. కర్ణాటక రాష్ట్రం మారుతుంది. చంద్రబాబు నాయుడు గారి అకౌంట్ లో వారి చేతిలో హోండా షైన్ 125 cc తాళాలు ఉన్నాయి. మళ్ళీ కర్ణాటక రాష్ట్రానికి ట్రాన్స్ఫర్ అయితే లేదా వేచి చూడాలంటే 15వ నెంబర్ హెవీ కాంపిటీషన్. రాయచూర్ జిల్లా కర్ణాటక రాష్ట్రం వారు కాజా హుస్సేన్ గారు, welcome duty.
Obulapathi Achari గారు, ప్రియాంక నగర్ వారికి.
న్యూ కేటగిరీ విభాగం నుంచి బోరెడ్డి వెనకమాలన పడుతున్నటువంటి జత, అది కూడా ఆషామాషా జత కాదు. న్యూ వెనకబడుతూ అందుకోవాలని ఆల్మోస్ట్ ట్రై చేసినటువంటి జత.
ఎవరప్పా తలారి ప్రసాద్?
హలో.
తలారి ప్రసాద్ గారు మీరన్న వచ్చి తీయండి బ్రో, సరిగ్గా తీయాలనే వచ్చిండేది. పొద్దున 9 గంటల నుంచి గ్రౌండ్లో నిలబడి తీస్తున్నామండి, సరిగ్గా తీయాలని.
అయ్యవారు రోజు కుర్చీ మళ్ళీ తీసుకుందిలే.
ఓకేనా.
అందరూ బార్డర్ లైన్ బయటకు ఉండాలి.
14వ జత అండి. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో ఓబులపతి ఆచారి గారు, ప్రియాంక నగర్, అనంతపూర్ రూరల్, అనంతపూర్ టౌన్ అండి. డ్రాలో 14వ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయి.
అలా చాలా మంది లోపలికి వచ్చారు. మీరు దయచేసి సైడ్ అయిపోవాలండి. సార్, ఇది ఒక్కసారి సార్, ఇది ఒక్కసారి బండి పంపండి. ఉదయం నుంచి కూడా శాంతి భద్రత పరిరక్షణ భాగంగా మానవ మనుగడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా లా అండ్ ఆర్డర్ పర్యవేక్షిస్తున్నటువంటి గౌరవ హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ వారికి కూడా పట్టణ జరిగిన ఆచారి.
రావాలా ప్రేక్షకుల నుండి ఈలలు కేకలు రావాలా? దయచేసి అవకాశం తప్పుకోవాలన్నా.
మహమ్మద్ హనీఫ్ గారు బ్రో, మిగిలిన అందరికీ బాగానే వస్తుంది, ఒకసారి మీరు
ఆ తదుపరి డ్రాలో 15వ జత వారిని మంచి కాంపిటీషన్ జత ఖాజా హుస్సేన్ గారు, పల్కంపేట గ్రామం, రాయచూరు కర్ణాటక జిల్లా వారు డ్రాలో 15వ జతగా మీరు కూడా సిద్ధంగా ఉండాలి.
శ్రీకాంత్ గారు, శ్రీకాంత్.
రావాలా ఈలలు కేకలు రావాలా?
మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. చాలా 14వ జత అయినటువంటి ఓబులపతి ఆచార్య గారిని ప్రియాంక నగర్, అనంతపురం టౌన్ వారి జత మొదటి రౌండ్ పూర్తి అయ్యేసరికి 250 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. తదుపరి డ్రాలో 15వ జత వారు సిద్ధంగా ఉండాలా? ఖాజా హుసేన్ గారిని, పలకందొడ్డి గ్రామం, రాయచూర్, కర్ణాటక జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారిని సిద్ధంగా ఉండాలా? రావాలా ఈలలు కేకలు.
ఉజ్జం తిప్పారెడ్డి గారు హాయ్ బ్రో. ఫస్ట్లో బీఆర్కేఆర్ అండి, బోరెడ్డి కేశవరెడ్డి గారు. సెకండ్లో కేవీఎస్ బుల్స్, థర్డ్లో
ప్రేక్షకుల నుండి ఈలలు కేకలు రావాలా?
కేఆర్బిఆర్ కుందూరు రాంభూపాల్ రెడ్డి.
ఓబులపతి ఆచార్య గారిని, ప్రియాంక నగర్, అనంతపూర్ అనంతపూర్ టౌన్ ఈ జత చిరునామా. ఆ తదుపరి డ్రాలో 15వ జత వారు సిద్ధంగా ఉండాలా? ఒకసారిగా ఈలలు కేకలు రావాలా?
గాలి మిషన్ కిట్టా పుట్లూరు వారు Thank you అండి, thank you for coming live అండి.
మనకి చివరికి వెళ్తాయా?
లైవ్లోకి వచ్చినందుకు ధన్యవాదాలు. ఒంగోలు జాతి పశు పోషకులు, ఒంగోలు జాతి అభిమానులు, గాలి మిషన్ కిట్టా గారు ఫ్రమ్ పుట్లూరు. కోటిరెడ్డి గారు హాయ్ బ్రో. యాంకర్కి అరసేకండి డబ్బులు ఇచ్చిండేది బ్రో, ఎందుకు అరుస్తున్నారు?
రైట్ పోటీగా నడచాలా? రెండవ రౌండ్ పోటీ చేస్తున్నాయి. 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా నిమిషం 10 సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి.
నెక్స్ట్ జత అండి పలకందొడ్డివి 15వ నెంబర్.
శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో ఓబులపతి ఆచార్య గారిని, ప్రియాంక నగర్, అనంతపురం అనంతపురం జిల్లా వారి జత చాలా 14వ జతగా మన ముందు కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో 15వ జత వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. దయచేసి ఆలస్యం చేయరాదు.
2520 చిల్లరండి, 2500 చిల్లర.
రావాలా ఈలలు కేకలు.
ఒక్కసారిగా ఈలల కేకలు వస్తే ఆహా!
బ్రో, కేఆర్బిఆర్ మూడో ప్లేస్లో ఉన్నారు బ్రో. రెండో ప్లేస్ కేవీఎస్ బుల్స్, ఫస్ట్ ప్లేస్ బోరెడ్డి కేశవరెడ్డి గారు అండి.
కేక! రావాలా ప్రేక్షకుల నుండి ఈలల కేకలు రావాలా? విజిల్స్, ఈలలు, కేకలు, ఆహా! కేక, కేక!
బోరెడ్డి కేశవరెడ్డి గారు ఐదవ జత అండి.
కేక!
ఆడు నేను పద్ద నుంచి మైక్ ఇది పద్ద నుంచి లేకపోయేది. పద్దన
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 2 నిమిషాలు 10 సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. ఓబులపతి ఆచార్య గారిని ప్రియా నగర్ అనంతపురం టౌన్ వారి జత డ్రాలో 14వ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో 15వ జత వారు ఖాజా హుసేన్ గారిని పల్కంపేట గ్రామం, రాయచూరు, కర్ణాటక రాష్ట్రం వారు డ్రాలో 15వ జతగా సిద్ధంగా బయలుదేరాలా. దయచేసి ఆలస్యం చేయరాదు.
పద్ద నుంచి మైక్ కనపడలేదని ఆయన అది మాట్లాడేది ఇదే నెంబర్. పద్ద నుంచి ఈ సౌండ్ లేదు లేదు. పద్ద స్పీచ్ పెడతా అంటే నాకు గొంతు పోతుంది అన్నాడు. ఈ మైక్ వచ్చినప్పటి నుంచి బ్యాక్గ్రౌండ్ వస్తుంది. ఇది ఇతను ఒకసారి అంటే మూడు సార్లు వస్తుంది. పద్దన సౌండ్ అది సౌండ్ రాలేదు అన్నాడు.
భూపాల్ రెడ్డి గారు అండి మూడో ప్లేస్లో ఉన్నారు. కుందూరు రామ్ భూపాల్ రెడ్డి గారు, గుప్రమానుదిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు.
రావాలా ఈలల కేకలు రావాలా ప్రేక్షకులు ఒకసారి.
వచ్చే జత హెవీ కాంపిటీషన్ అంటే కాంపిటీషన్ అంటే కాంపిటీషన్ జత. ఆ జత యజమానిని సన్మానించడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత చక్కగా ప్రోగ్రాం అరేంజ్ చేసినటువంటి రేగడికొత్తూరు 10 మంది ఉన్నారా, 15 మంది ఉన్నారా, 30 మంది ఉన్నారా, 35 మంది ఉన్నారా, మొత్తం అందరూ కూడా వచ్చి జత యజమాని సన్మానించారా? రేగడికొత్తూరు యువత కూడా వచ్చి వచ్చే జత యజమాని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రావాలా కేకలు, ఈవెల కేకలు రావాలా? కేక! రావాలా ఈవెల కేకలు? వాటర్ లైన్ గమనించుకోవాలా?
ఎంత
కేక, కేక! శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో ఓబులపతి ఆచార్య గారిని ప్రియాంక నగర్ అనంతపూర్ టౌన్ వారి జత డ్రాలో 14వ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో 15వ జతని మంచి కాంపిటీషన్ జత ఖాజా హుస్సేన్ గారు, కలకంతటి రాయచూరు రాష్ట్రం వారు రావాల సిద్ధంగా బయలుదేరి. కేకా బార్డర్ లైన్.
10 రూపాయలు ఆచార్య.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఓబులపతి ఆచార్య గారండి, ప్రియాంక నగర్, అనంతపూర్ టౌన్ వారి జత డ్రాలో 14వ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయి. రావాలా ఈలలు కేకలు?
వచ్చే జత మంచి కాంపిటీషన్. ఖాజా హుస్సేన్ గారు, పల్కంరెడ్డి, రాయచూర్, కర్ణాటక రాష్ట్రం వారండి. ప్రస్తుతానికి రెండు బండ్ల బీగాలు కూడా చంద్రబాబు నాయుడు గారి జేబులో ఉన్నాయి. మరి వచ్చే జత కర్ణాటక సీఎం సిద్ధరామయ్య పెద్ద మన గట్టిగా పోరాడతారా? ఆ యొక్క బీగాలు తీసుకొని హోండా షైన్ తీసుకొని కర్ణాటక పోతారా లేకుంటే ఆంధ్రప్రదేశ్ లోనే ఉంటారా చూద్దాం. సిద్ధరామయ్య వర్సెస్ చంద్రబాబు నాయుడు.
కేకా! రావాలా ఈలలు కేకలు? ఆహా!
ఆచారి కొడతలే పెద్ద బాస్ తీసుకొని చెప్పినట్టే ఉంది.
రావాలా ఈలలు కేకలు?
పిల్లంటి కల్లా తిరుగుతుంది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఓబులపతి ఆచారి గారు, ప్రియాంక నగర్, అనంతపూర్ టౌన్ వారి జత డ్రాలో 14వ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయి. తదుపరి మంచి కాంపిటీషన్ జతని ఖాజా హుస్సేన్ గారు, పలకందడి గ్రామం, రాయచూర్, కర్ణాటక రాష్ట్రం వారు. మీరు కూడా మీ జతని సిద్ధంగా ప్రవేశపెట్టాలా? దయచేసి ఆలస్యం చేయరాదు.
బాబు పవనాచారి పగ్గాలు మడసాగా నిండుకొని వార్తలు ఇస్తున్నాడు హరినాథ్ రెడ్డి. 2000 రూపాయలు దత్తలు హరినాథ్ రెడ్డి గారు, ఒంగోలు జాతి పశు పోషకులు, పశు ప్రేమికుడు. ఈ మధ్య కాలంలో సైడ్ డ్రైవర్ కూడా చాలా మొదటి బహుమతులు సాధించినటువంటి సైడ్ డ్రైవర్ కూడా. మరి 16 జతలు కూడా ఎవరైతే చక్కని సాయంత్రం ఇచ్చారో వారికి 2000 రూపాయలు బెస్ట్ కూడా ఎన్నుకొని 2000 రూపాయలు కూడా బహుమతి ఇవ్వడం జరుగుతుందండి.
సమయం అండి ఆచార్య గారు, మీకు ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. ఆఖరి 5 నిమిషాలండి. తదుపరి రావాలా? ఈలలో కేకలు రావాలా ప్రేక్షకుల నుండి మరి ఒక్కసారిగా?
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Chakri bulls.
కేక, కేక.
అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో కానివ్వండి, తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, కర్ణాటక రాష్ట్రంలో కానివ్వండి, ఎక్కడ రైతు సంబరాలు నిర్వహించినా ఎప్పటికెప్పుడు సమాచారాన్ని తెలియజేస్తున్నటువంటి ప్రస్తుతానికి చాలా మంది అడ్మిటెన్స్. ఇవాళ మన గ్రామానికి వచ్చేసినటువంటి శాఖ బ్రహ్మానంద రెడ్డి గారు కూడా రెడీగా ఉన్నారు. వారికి కూడా సన్మానం ఉంటుంది. రేగడికొత్తూరు వారి చేతుల మీదుగా ప్రస్తుతానికి ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి
సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమే.
శాఖ బ్రహ్మానంద రెడ్డి గారు కూడా సన్మానం ఉంటుంది. వారు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో ఓబులపతి ఆచార్య గారిని కేక, కేక. రావాలా ఈలలు కేకలు రావాలా?
గుంటూరు నడుపుకోవాలంటే సన్నగా ఉన్నా కూడా పవర్ ఎక్కువ రైట్ సైడ్ ఒకటి. గుంటూరు నడుపుకోవాలి పెద్దగా ఉన్నా పవర్ మంట మంట పుట్టించాలి.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 16 నిమిషాలు 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయండి. ఓబులపతి ఆచార్య గారు, ప్రియాంక నగర్, అనంతపురం టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి. సమయం మీకు ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. ఆ తదుపరి జతలో 15వ జతని మంచి కాంపిటీషన్ జత ఖాజా హుస్సేన్ గారు, పల్కంపేట గ్రామం, రాయచూర్, కర్ణాటక రాష్ట్రం వారిని సిద్ధంగా మీ జతలు తీసుకురావాలా? దయచేసి ఆలస్యం చేయరాదు.
అలా రేగడికొత్తూరు యువతంతా రెడీగా ఉండాలా? సన్మానాలు చాలా మంది ఉన్నాయి. రేగడికొత్తూరు యువతంతా రెడీగా ఉండాలి. చాలా దగ్గరించుకోవాలి అంతమంది కూడా. లాడాల హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీసు వారికి సన్మానం ఉంటుంది. గౌరవ ఉదయం నుంచి కూడా ఎక్కడే కూడా అలా అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రతి క్షణం కూడా ప్రవేశిస్తున్నటువంటి గౌరవ హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీసులు కూడా సన్మానం చేస్తారు. మీరు కూడా దయచేసి ఎక్కడున్నా కూడా స్టేజ్ దగ్గర ఇక్కడ దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
సమయం ఆచార్య గారు ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. ఆఖరి 2 నిమిషాలని. ఆ తదుపరి డ్రాలో 15వ జత వారు సిద్ధంగా ఉండాలా? ఖాజా హుసేన్ గారు, పలకందొడ్డి గ్రామం, రాయచూరు, కర్ణాటక రాష్ట్రం వారు. కేక కేక రావాలా, ఈలలు కేకలు రావాలా ప్రేక్షకులని మరి.
నవరంధ్రాల్లో
రావాలా ఈలలు కేకలు రావాలా ప్రేక్షకులని మరి ఒక్కసారిగా. సమయం అండి మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ఆఖరి ఒకే ఒక్క నిమిషం అండి. ఓబులపతి ఆచార్య గారు, ప్రియాంక నగర్, అనంతపూర్ రూరల్, అనంతపూర్ టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి. సమయం ఆఖరి 40 సెకండ్లు. 30 సెకండ్లు. రావాలా ఈలల కేకలు రావాలా? 20 సెకండ్లు. 10 సెకండ్లు. సమయం పూర్తయినది. ఆ తదుపరి డ్రాలో 15వ జత కర్ణాటక రాష్ట్రం వారు తీసుకురావాలి మీ జతని, దయచేసి ఆలస్యం చేయరాదు. ఆ తదుపరి చిట్ట చివరి జత వారు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రేణుకా ఎల్లమ్మ స్వామి ఆశీస్సులతో చంద్రకళ గారు, సోములదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారు.
డ్రాలో 14వ జత అయినటువంటి శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో ఓబులపతి ఆచార్య గారు, ప్రియాంక నగర్, అనంతపూర్ రూరల్, అనంతపూర్ టౌన్ వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 1632 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు. తదుపరి డ్రాలో 15వ జత వారు ఖాజా హుస్సేన్ గారని, పలకందొడ్డి గ్రామం.